ఇది కదా అసలైన విజయం అంటే. ప్రతి ఇండియన్ గర్వపడే రోజు. వరల్డ్స్ కప్ ఉమెన్స్ అమ్మాయిలు గెలవడం అన్నది ఇది చారిత్రాత్మక ఘట్టం అండి. ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఇంకా మిగిలిన అమ్మాయిలకు ఇన్స్పిరేషన్ అవుతుంది. స్పోర్ట్స్లో వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తారు. అలా అలా ఉంది ఈరోజు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఒక అమ్మాయిని అయ్యిండి మనం చేయలేని పని మన ఇండియన్స్ చేసినారు, అది చాలా చాలా హ్యాపీ. వాళ్ళకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. కానీ రియల్ లైఫ్లో కూడా ఆడవాళ్లకు ఆడవాళ్ళే హెల్ప్ చేసుకోవాలి, ఒక యూనిటీగా ఉండాలి. ఏదైనా చేసుకుంటే దానికి ఒక అర్థం ఉండాలి. ఒకరు ముందుకుండి చేస్తున్నారు అంటే వెనక నుంచి రాళ్ళేయడం కాదు, వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్తే ఆ లీడర్ గెలుస్తాడు. ఆ లీడర్ గెలిచాడు అంటే ఆ మొత్తం గ్రూప్కి ఆ క్రెడిట్ దక్కుతుంది. ఆ లీడర్ని ఎంతసేపుకి గెలిపించాల్సింది గ్రూప్లో ఉన్న మెంబర్స్ అందరూ కలిస్తేనే అది సక్సెస్ అవుతుంది. కానీ రియాలిటీలో ఆడవాళ్లకు ఆడవాళ్ళు హెల్ప్ చెయ్యరు. ఇది 100కు 100% నిజం.